హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అంజలి. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు మా నానమ్మ చేసిన టేస్టీ చేపల పులుసును ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ మేము వండిన చేప పేరు బొమ్మ అంట. కొంచెం చిన్నగా ఉంటుంది చేప అయితే, అందుకే పీసెస్ చిన్నగా ఉన్నాయి. మా నానమ్మ చేసే ప్రాసెస్లో ఎలాంటి చేప వండినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఎప్పుడు మా నానమ్మే వండుతుంది fish curry. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మా నానమ్మ అయితే ముందుగానే చింతపండు పులుసును ప్రిపేర్ చేసి పెట్టింది. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు అన్నీ కలిపి పచ్చివి మిక్సీ పట్టి ఆ పొడిని అయితే యాడ్ చేసింది. ఇందులోనే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, అల్లం పేస్ట్ ఒక స్పూను, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి బాగా మిక్స్ చేసి స్టవ్ మీద పెట్టి బాగా మరగనివ్వాలి. ఈలోపు శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలకి ఉల్లిగడ్డ పేస్ట్ ఒక కప్పు, అల్లం పేస్ట్ ఒక స్పూను, ముందుగా పొడి చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి ఒక స్పూన్ వేసింది. కారం 1.5 స్పూను, సాల్ట్ ఒక స్పూను, పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసి బాగా చేప ముక్కలకు పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని 4-5 చెంచాల ఆయిల్ పోసి, ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర వేసి అది లైట్గా వేగినాక చేప ముక్కలను ఆయిల్లో వేసి కొద్దిగా వేగనివ్వాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత ఇంకో సైడ్ తిప్పి వేయించాలి. ఇలా వేయించడం వల్ల పచ్చివాసన పోతుందంట. ఇది మా నాన్నమ్మ చెప్పింది. చేపల్ని క్లీన్ చేయడానికి ఎప్పుడైనా కల్లుప్పు, నిమ్మకాయని వాడతారు మా తాతయ్య వాళ్ళు. ఇవి వేసి క్లీన్ చేయడం వలన నీసు వాసన రాకుండా ఉంటాయంట. ఇక్కడ మేము 2 ఉల్లిగడ్డలు మీడియం సైజు తీసుకొని అవి నిప్పుల మీద కాల్చి పైన పొట్టు తీసి మెత్తగా పేస్ట్లా మిక్సీ అయితే చేసాము. మీరు స్టవ్ మీద కూడా కాల్చుకోవచ్చు. డైరెక్ట్గా మిక్సీ పట్టి వేయడం కన్నా ఇలా కాల్చి మిక్సీ పట్టి వేయడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు ఇందులో మరుగుతున్న చింతపండు పులుసును స్టవ్ ఆఫ్ చేసి ఈ చేప ముక్కల్లో వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఒక 15-20 నిమిషాలు ఉడికితే చేపలు అనేటివి బాగా కుక్ అయిపోతాయి. ఇందులోనే కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మా దగ్గర అప్పుడు కొత్తిమీర లేదు, అందుకని వేయడం లేదు. కొత్తిమీర వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా చేపల పులుసును చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చేపల పులుసుకు ఎప్పుడైనా సరే లోతు తక్కువగా ఉండి వెడల్పు ఎక్కువగా ఉన్న గిన్నె తీసుకోవాలి. అలాంటి గిన్నెలో వండితేనే చేప ముక్కలు ఫ్రీగా తిరుగుతాయి, ముక్క చెదిరిపోకుండా ఉంటుందంట. మీరు ట్రై చేస్తే ఎలా కుదిరింది మీకు అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. మా నాన్నమ్మ ఎప్పుడు చేపల కూర వండినా మా తాతయ్యకు మాత్రం చేప తలలు అయితే తీసి పెడుతుంది, మా తాతయ్యకి ఇష్టమని. చేప ముక్కల్ని ఎవ్వరికీ వేయదు, మా తాతయ్య కోసమే ఉంచుతుంది. ఇందులోనే కొన్ని పీసెస్ని చిన్నగా కట్ చేసి ఆరపెట్టారు ఫిష్ ఫ్రై కోసం. Thanks for watching.